అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమి మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమి మీదకు వచ్చామని, ఈ భూమి మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురువుగారైన బ్రహ్మర్షి పితామహ Patriji కి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మన అసెన్షన్ అనేటువంటి ఒక అద్భుతమైన గ్రంథంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. ఆ జ్ఞానం మనకి టొబయాస్ అనేటువంటి ఒక ఉన్నతాత్మ ఆవల వైపు నుంచి అతను ఒక చాన్లింగ్ అనేటువంటి ప్రొసీజర్ ద్వారా జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికన్ వ్యక్తి ద్వారా మనకి అందించడం జరిగింది. మనకి జ్ఞానాన్ని తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యురాలైనటువంటి శ్రీమతి రేవతి మేడం గారు. మరి ఎంతో అద్భుతంగా ఉన్న ఆ జ్ఞానాన్ని మనం ప్రతిరోజు అందుకుంటున్నాము. మరి గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నాం అనేది ఒక్కసారి గుర్తు చేసుకుందామా? మెటాట్రాన్ను ఇప్పుడు మనతో పాటే ఉండగలుగుతున్నారు, మన ఎనర్జీస్లోకి రాగలుగుతున్నారు. ఒక సింపుల్గా ఒక సందేశం ఇస్తున్నారు ఆయన. ఏంటి అంటే, మనిషిగా ఉండడంలోని ఆనందాన్ని మీరు అనుభవించండి అంటున్నారు. మీరు మనిషిగా ఉండడమే ఒక అదృష్టం. మీరు ఆ మనిషి అనేటువంటి మానవ జన్మ అనేటువంటిది ఏదైతే తీసుకున్నారో దానికి ఎప్పుడూ కూడా మీరు అది తీసుకున్నందుకు మీకు మీరు కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉండండి. కొంత సమయాన్ని దానికోసం కేటాయించుకోండి, మీ మానవ జన్మ తీసుకున్నందుకు కృతజ్ఞతలు చెప్పుకోవడానికి అంటున్నారు. తను ఇప్పుడు మానవ జన్మ ఎప్పుడు కూడా మానవ జన్మ నేను తీసుకోలేదు, నాకు అసలు ఈ ఫీలింగ్స్, మీరు పొందేటువంటి ఆనందం నేను చేయలేను. ఎందుకంటే మీరు శరీరంతో శరీరం కలిసినప్పుడు ఒక ఫీలింగ్ వస్తుంది మీకు. అలాగే ఆహారం తినేటప్పుడు కూడా మీరు అది అనుభూతి చెందగలుగుతున్నారు. మాకు శరీరాలు లేవు కాబట్టి మేము అలాంటి అనుభూతులు పొందలేకపోతున్నాము అంటున్నారు. మీరు ఇటు మానవత్వపు స్పృహతో ఉంటూనే దివ్యత్వపు స్పృహతో కూడా ఉండగలుగుతారు. అంటే ఈ భౌతిక పదార్థంలో మీరు ఆ ఉన్నతాత్మని ఏదైతే చైతన్య పదార్థం ఉందో దాన్ని పెట్టుకుని ఇటు ఈ స్థితిలోనూ ఉండగలుగుతున్నారు, ఆ స్థితిలోనూ ఉండగలుగుతున్నారు. ఇది ఎంతో అద్భుతమైన విషయం అంటున్నారు. అలాగే మనం ఏదైనా ఆహారాన్ని తింటున్నా, లేదా కారు నడుపుతున్నా, మనం హోటల్కి వెళ్ళి ఏదైనా చక్కటి వెరైటీలు తింటున్నా, లేదా మనం ఏదైనా మానవ నిర్మితాలైనటువంటి బిల్డింగ్లు అవి చూస్తూ ఉన్నా, మన ద్వారా ఆయన కూడా వాటిని చూసి వాటిని తిని ఆయన అనుభూతి చెందుతూ ఆనందాన్ని పొందుతూ ఉన్నారట మెటాట్రాన్. అలాగే కొంతమంది ఇప్పుడు ఎజెండాలు పెట్టుకుంటున్నారు, మానవులందరూ కూడా అజెండాలతో ఉంటున్నారు, అది వదిలేయండి అంటున్నారు. టెర్రరిస్టులు నేను టెర్రరిస్ట్గా ఉండాలని అజెండా పెట్టుకుంటున్నారు. శాంతి కాముకులు మేము శాంతి కాముకులుగా ఉండాలనుకుంటున్నాం అనుకుంటున్నారు. అంటే అది కూడా అజెండానే. మేము శాంతి కోసమే కదా ప్రార్థన చేసేది, మా తప్పేంటి అంటే అది కూడా అజెండా కిందే లెక్కకు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ శాంతి అనేది మనం కావాలి అనుకున్నప్పుడు అశాంతి అనేటువంటి చీకటి శక్తుల ప్రమేయం మళ్ళీ ప్రవేశం జరుగుతుంది, అంటే మనమే సృష్టించుకుంటాం. అందుకని ఇక్కడ ఏ అజెండాలు పెట్టుకోకుండా మనం చేయాల్సింది చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అంటున్నారు. అలాగే మరి చీకటి జీవులకి మనం అజెండా ఏదైతే ఉందో అది టెర్రరిస్టులుగా ఉండడమని, ఇతరులని హింసించాలని, ఇతరులని తన కింద కాలు కింద తొక్కి ఉంచాలని, తన చెప్పు చేతల్లో ఉంచుకోవాలనేది చీకటి జీవుల యొక్క అజెండా అన్నమాట. అలాగే మరి మనం పిట్టగోడ వెనకాల నిలబడడం కూడా అజెండానే అంటున్నారు. ఎందుకంటే పిట్టగోడ వెనకాల నిలబడినప్పుడు మనం ఒక ఫలితాన్ని ఆశిస్తాం. అక్కడ ఆ పరిస్థితులన్నీ సర్దుమణుగుతాయిలే, మనకి కావాల్సినట్లుగానే జరుగుతుందిలే, మనం పిట్టగోడ వెనకాలే నిలబడ్డాం కదా అని ఒక భావం మనలో అజెండాగా ఏర్పడిపోతుంది. దానివలన ఏమవుతుందంటే అదే అజెండాగా మారి మనం మళ్ళీ అది అడ్డు అయిపోతూ ఉంటుంది మనకి. అజెండాలు వదిలేయండి అంటున్నారు. ఎందుకు అంటే ఒక నదిలో ప్రవహిస్తున్నటువంటి ఒక నదిలో గుండ్రాళ్ళు లాంటివి ఏమైనా అడ్డుపడినప్పుడు ఆ నదికి చాలా కష్టం ఏర్పడుతుంది. ఆ నది ప్రవాహం ఆగిపోతూ ఉంటుంది అక్కడ ఎక్కడైతే ఆ గుండ్రాయి ఉందో అక్కడ. అలాంటి గుండ్రాయిలు చాలా ఏర్పడ్డాయి అనుకోండి, ఒక డ్యామ్ లాగా ఏర్పడిపోయి అక్కడ నదీ ప్రవాహం ఆగిపోతూ ఉంటుంది, దానికి ఆటంకం కలుగుతుంది. అక్కడ పైగా చెత్త పేరుకుపోయి ఉంటుంది అలాంటి చోట. అలాగే మనకు కూడా అజెండాలు ఏంటంటే ఎనర్జీ ప్రవాహానికి అడ్డుపడిపోతాయట మనకి. నదీ ప్రవాహానికి ఎలాగైతే గుండ్రాయిలు అడ్డుపడతాయో అలాగే మన ఎనర్జీ ప్రవాహానికి అజెండాలు అడ్డుపడతాయి. కాబట్టి అజెండాలు వద్దు అంటున్నారు మనల్ని మాస్టర్స్. అంటే టొబయాసు, మెటాట్రాన్ వీళ్ళందరూ కూడా చెప్పేది ఏంటి అంటే మీరు అసలు అజెండాలను పెట్టుకోకండి అని చెప్తున్నారు. మరి ఈ ఎపిసోడ్లోకి మనం ప్రవేశిద్దామా? ఈ ప్రయత్నంలో మనకి ఈ అజెండాలను పెట్టుకోకుండా ఉండే ప్రయత్నంలో ఏమైనా సమస్యలు ఎదురైతే కనుక, మనకు అర్థం కాకపోతే, ప్రశ్నలు ఉదయిస్తే నిద్రావస్థలోకి వెళ్ళిపోకండి. మరో దిశగా పరిగెత్తి నెత్తిన దుప్పటి కప్పుకుని వ్యవహారాలను అలక్ష్యం చేయాలని చూడకండి.
అంటే ఏదో మనం దాని నుంచి దాక్కోవాలని చూడడము, లేదా ఇంకో వైపు పరిగెట్టేయడం, అంటే అంతకుముందు మనకి పాత ఎనర్జీయే బాగుందని అందులోకి పరిగెట్టేయడం, ఇలాంటివి చేయొద్దు. ఇదే మార్గంలో ఉన్న సాటి శౌమ్రాలు ఉంటారు, వాళ్ళతో కమ్యూనికేట్ చేయండి అంటున్నారు. మనకి ఇలా ఏమైనా అజెండాలకు సంబంధించిన ఏమైనా మనం వాటిలోంచి తప్పించుకోలేకపోతే మరి ఈ స్థితిలో నేను ఏం చేయాలి అని సాటి శౌమ్రాలను అడగండి. మన బృందాలతో కలిసి మాట్లాడుతూ ఉండాలి అని చెప్తున్నారు. అలాగే మన పక్కన ఉన్నవాడు కూడా మన స్థితిలోనే ఉంటాడు కదా ఆ శౌమ్రా కూడా. అందుకని వాళ్ళ అనుభవాలు మన భావాలు అన్నీ ఒకరితో ఒకళ్ళు పంచుకోవాల్సిన అవసరం ఉంది అంటున్నారు. వాటిని మనలో దాచుకోకుండా ఇతరులతో పంచుకుంటూ ఉంటే మనం వెడుతున్నది సరైన మార్గమేనని మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం దివ్య మానవులమని అర్థమవుతుంది. మనం ఎన్నడూ ఒంటరిగా లేమని కూడా మనకు అర్థమవుతుంది. మన సంగీతం అంటేట ఆవలి వైపు వాళ్ళకి చాలా ఇష్టంట ఫ్రెండ్స్. మెటాట్రాన్ అయితే ఇంకా ఇష్టపడతారట. మనకెంత దగ్గరగా వస్తున్నాడంటే ఆయన ఆ సంగీతం అంటే ఇష్టం కాబట్టి ఆ సంగీతాన్ని, ఆ ప్రేమ ఎనర్జీని ఆయన ఎంజాయ్ చేయడానికి ఆయన అంత దగ్గరగా వచ్చి వింటున్నారట. వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూల్చివేత జరిగినప్పుడు మనలోని ద్వంద్వత్వంకి చాలా పెద్ద పరీక్ష అది. మనం చెప్పుకున్నాం కదా, సెప్టెంబరు 2001 సెప్టెంబర్ 11వ తారీఖున వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూల్చివేయబడింది అని. అప్పుడు అది చాలా పెద్ద ద్వంద్వత్వంలో ఒక పెద్ద గందరగోళాన్ని సృష్టించింది. అది చీకటి శక్తుల పని అనమాట. ఎలాగైనా సరే ఇక్కడ గందరగోళం సృష్టించబడాలి, ఒకరికొకరు యుద్ధాలు చేసుకోవాలి అని. కానీ ఇది ఒక పెద్ద అంగలాగా మనకి ఉన్నత స్థితిగా చేరాం మనం. అక్కడ వాళ్ళ అజెండా ఏంటంటే అందరూ తాగులాడుకొని చనిపోవాలనేది, ఒకరికొకళ్ళు గుద్దుకుని యుద్ధాలు చేసుకుని ఇంకా వాళ్ళు ఉచ్చం నీచం లేకుండా ఉండాలని వాళ్ళ అజెండా. కానీ ఒక విధంగా చెప్పాలంటే అది ఓల్డ్ ఎనర్జీ. ద్వంద్వత్వం తనను తాను స్థిరపరచుకోవడానికి, శాశ్వతంగా నిలుపుకోవడానికి చేసిన ప్రయత్నం అనమాట అది. ఆ ద్వంద్వత్వాన్ని ఇంకా కూరుకుపోయేలా మనల్ని చేసి ఆ ద్వంద్వత్వం నుంచి మనం బయటపడకుండా చేయాలని చీకటి శక్తుల పన్నాగం అది. తనకు ఎదురులేనంతకాలం హాయిగానే ఉండింది ఆ స్థితి. తర్వాత తనను పెకిలించే సూచనలు ఎప్పుడైతే కనబడ్డాయో ఇంక ద్వంద్వత్వం పూర్తిగా భూమిని వదిలి వెళ్ళిపోతోంది, ఈ మానవులందరూ కూడా వాళ్ళ దైవాలను తెలుసుకుంటున్నారని ఎప్పుడైతే జరిగిందో అప్పుడు ఇంకా విలన్ వేషాలతో విజృంభించడం జరిగిందనమాట ఈ ద్వంద్వత్వం. కానీ అది ఆశించిన ఫలితం దానికి రాలేదు. కారణం మానవుల్లోనూ ఎనర్జీల్లోనూ వచ్చిన మార్పే. బలహీన పడిపోతున్నటువంటి తన స్థితిని బలపరుచుకోవడం కోసం ఇలా చేసింది ఆ పాత ద్వంద్వత్వం అనమాట. అందమైన మన లోకంలో ఆ ఘట్టం తర్వాత ఏం జరిగింది? మనం సానుభూతితో ఉండిపోయాం, తిరిగి దెబ్బతీయాలనుకోలేదు, ఆవేశానికి మనం గురి కాలేదు, ప్రశాంతంగా కూర్చుని ఆలోచించుకున్నాం. ఏమీ జరగకుండానే మనం హాయిగా దాంట్లోంచి బయటికి దాటేయడం జరిగింది. మరి అజెండా లేకపోవడం అనేది ముఖ్యంగా మన పట్ల మనకి అన్వయించుకోమంటున్నాడు టొబయాస్. అజెండా లిస్టును పెట్టుకోకండి అంటున్నారు. ఎందుకంటే మన సొంత విషయానికి వచ్చేసరికి మనకు లెక్కలేని అజెండాలు పుట్టుకొస్తూ ఉంటాయి. ఎలాగంటే అవి మనం ఆలోచించేది కరెక్టా కాదా అన్న ఆలోచనలు వచ్చేస్తుంటాయి. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా బట్టలు వేసుకోవాలి, మన వయసుకు మన జీవితంలో ఏ స్థాయిలో మనం ఉండాలి, మన గురించి మన కుటుంబీకులు ఏమనుకుంటున్నారు, మనం ఏమి చేయాలని మన తల్లిదండ్రులు కోరుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం మన కోసం ఏర్పరచుకున్న అజెండాలే. ఇలాంటి ఆలోచనలన్నీ అజెండాల కిందకే వస్తాయి. అసలు మన ఆధ్యాత్మిక ప్రయాణమే అన్నిటికన్నా కూడా ఒక పెద్ద ఎజెండా ఏమో అంటున్నారు ఇక్కడ టొబయాస్. మనం ఏ స్థితిలో ఉండాలో, ఎంత తెలివితేటలు కలిగి ఉండాలో, ఎంత చురుగ్గా ఉండాలో, ఎంత జ్ఞానం కలిగి ఉండాలో, ఇతరులతో ఎలాంటి సంబంధాలు కలిగి ఉండాలో, ఇవన్నీ మన అజెండాలే. ఈ అజెండాలన్నీ దివ్య ఎనర్జీ నదీ ప్రవాహంలో మనం అడ్డంగా నిలుపుకున్న పెద్ద పెద్ద రాతి బండలు అని చెప్తున్నారు. రావాలనుకుంటున్న దివ్య ఎనర్జీని ప్రవహించనివ్వకుండా అడ్డుకుంటున్నాయి ఈ రాతి బండలు అంటున్నారు. మరి ఇవి ఆ అజెండాలను మనం తొలగించేసుకోవాలి. మన కుటుంబీకులు, మన పని, మన నేస్తాలు, ఇలా ఇతరులకు సంబంధించిన అజెండాలను చూడడం చాలా తేలికవుతుంది మనకి. ఇతరులకు సంబంధించినవి అయితే మనం చూడగలుగుతాం. అంతర్గతంగా ఉండే అజెండాలని మనం రిలీజ్ చేయాలి కదా, అది చాలా కష్టము. మన అజెండాలను మన మెడలో నెక్లెస్ లాగా ఊహించుకోమంటున్నాడు టొబయాస్. మన అజెండా లిస్ట్ అంతా కూడా మనం ఈరోజు పొద్దునుంచి లేచినప్పటి నుంచి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఎవరికి ఏది ఇష్టమో అది చేయాలి, ఇలా మనం ఏవో అయితే అజెండాలు పెట్టుకున్నాం అవన్నీ కూడా ఇంతకుముందు పాత ఉన్న గత సంబంధించినవి అన్ని ఎనర్జీ, అన్ని అజెండాలని కూడా మన మెడలో ఒక నెక్లెస్ లాగా ఊహించుకోమంటున్నాడు. దాన్ని మెడలో నుంచి తీసేయమంటున్నాడు. ఆ నెక్లెస్ని తీసి మన పాత పుస్తకాలు, చిహ్నాలు లాంటి పాత పెట్టెల్లో పెట్టేసి ఆ పెట్టెను పాత పుస్తకాల బీరువా మీద పెట్టేయాలి. ఒక్కో అజెండా పుట్టుకొచ్చే కొద్దీ సింబాలిక్గా మన మెడలోని నెక్లెస్ తీసేస్తూ ఉండాలి. అంటే మనలో ఇప్పుడు ఇదే అజెండా మనం ఏర్పాటు చేసుకున్నామని మనకు ఒక అవగాహన రాగానే, ఒక ఎరుకలోకి రాగానే అది మన మెడలోనే ఉన్నట్లుగా ఫీల్ అయ్యి, ఆ మెడలో నుంచి దాన్ని తీసేస్తున్నట్లుగా ఫీల్ అయ్యి, ఒక పాత పుస్తకాల పెట్టెలోకి దాన్ని పెట్టేసి అటక మీద పెట్టేస్తున్నట్లుగానో లేకపోతే బీరువా మీద పెట్టేస్తున్నట్లుగానో ఫీల్ అవుతూ ఉండండి. అలా రిలీజ్ చేసేయండి అంటున్నారు. మన పట్ల ఇతరుల పట్ల మనకు అజెండా లేనప్పుడు మనకు విషయాలు పూర్తిగా వేరే వెలుగులో వేరే కోణంలో కనపడడం మొదలవుతుంది. అంటే అజెండాలు ఉంటే ఒక రకంగా మనం అర్థం చేసుకుంటాం, పరిస్థితులను అవగాహన చేసుకునే స్థితి వేరేగా ఉంటుంది. అదే అజెండా లేకుండా ఉంటే ఇంకా అద్భుతంగా మనం తయారవగలుగుతాం. అజెండా పెట్టుకుని ఉన్నాం మనం, అందుకనే మనం మనకు తెలియకుండా ఉన్నాం ఇప్పటివరకు ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది. అందుకని అజెండా లేకుండా ఉంటేనే మనం అసలు నిజానికి, అసలు సత్యానికి కనెక్ట్ అవుతాము, అసెన్షన్కి కూడా మనం కనెక్ట్ అవుతాము. ద్వంద్వత్వంలో ఉండగా ఎన్నడూ చూడని వాటిని ఇప్పుడు మనం చూస్తాం. ఎప్పుడు అజెండాని వదిలేస్తే. టీవీలో ఏదైనా పాట చూస్తున్నాం అనుకోండి, ఆ ఆటలో ఆట కానీ పాట కానీ అందులో మనం ఎటు ఏ పక్షాల్లోకి వెళ్లకుండా చూడగలుగుతాం. ద్వంద్వత్వంలో అయితే ఏదో ఒక పక్షాన్ని మనం వహిస్తూ ఉంటాం. సంకల్ప స్వేచ్ఛ కూడా ద్వంద్వత్వంలో భాగమే. మన సంకల్ప స్వేచ్ఛ ఏదైతే ఉందో అది కూడా ద్వంద్వత్వంలో భాగమే. ఇది కావాలి, ఇది వద్దు అనుకున్నప్పుడే కదా సంకల్ప స్వేచ్ఛను మనం ఉపయోగిస్తాం. కనుక అది కూడా మనల్ని పరిమితం చేస్తుంది. కనుక సంకల్ప స్వేచ్ఛను కూడా పక్కన పెట్టేసి దివ్య సంకల్పంలోకి వెళ్ళాలి అంటున్నారు. దివ్య సంకల్పంలోకి వెళ్ళడము అంటే మన అజెండాలు ఏమీ ఉండవు, ఏదొస్తే దాన్ని గడపలోకి వచ్చిన దాంతో సంతోషిస్తాము, మనము యాక్సెప్ట్ చేస్తాము, అంగీకరిస్తాము. అదే దివ్య సంకల్పం. మన లోపల మనం ఏది ఫీల్ అవుతున్నామో, మన చుట్టూ మనం ఏది అనుభవిస్తూ ఉన్నామో అదంతా ఏంటంటే మన ఆహా భాషలోకి వస్తున్నామన్న ఎరుక అది. అయితే మనలోని అనుమానం ఇప్పుడు వదిలిపోతోంది, దాని జాడలు ఇంకా ఉన్నాయి. అనుమానం వదులుతోంది కానీ జాడ ఉంది ఇంకాను. కానీ మన కుటుంబంతో కలిసి కూర్చుని మనలోని దేవుణ్ణి మనం ఫీల్ అవుతామా అన్న అనుమానం మనలో నెమ్మదిగా వెళ్ళిపోతుంది. అంటే మనం ఇప్పుడు మనలోనే ఉన్నాడు దేవుడు, మనలోని దేవుణ్ణి మనం ఫీల్ అవుతామా అది ఫీల్ అమ్మా అనే అనుమానం లేదు. ఇప్పుడు మనకు నమ్మకం ఏర్పడిపోయింది, మనలో ఉన్న దేవునితో మనం ఫీల్ అవ్వగలుగుతాము అని. కొన్ని సంవత్సరాల క్రితం మన స్పిరిట్ సాన్నిధ్యాన్ని, మన దివ్యత్వాన్ని, ఆవల వైపు ఏంజిల్స్ని అంగీకరించడానికి సిద్ధంగా లేము మనం. మనలోనే దైవం ఉంది, మనమే ఆ చైతన్యం అని తెలుసుకోలేకపోయాం. అప్పుడు నమ్మడానికి, అంగీకరించడానికి మనం వీలుగా లేము మన ఎనర్జీస్ అప్పటికి. వాళ్ళంతా ఇప్పుడు మనతో పాటు కూర్చుంటారు అంటే నమ్మలేని స్థితిలో ఉన్నాం మనం. టొబయాస్ మన పక్కనే ఉన్నారు, మెటాట్రాన్ మన పక్కనే ఉన్నారు, వాళ్ళ పరివారం అంతా మన చుట్టూ ఉన్నారు అంటే మనం నమ్మలేకపోతున్నాం. అంటే అప్పట్లో అలా ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు నమ్మగలుగుతున్నాం. కొన్ని ఏళ్లగా మనం దాన్ని అంగీకరించడం, శ్వాసించటం, సొంతం చేసుకోవడం మనం అలవాటు పడ్డాం. శ్వాసించటం దీనిని మేధస్సుకు సంబంధించినది ఏమీ లేదు ఇందులో. మనం శ్వాసించినప్పుడు ఇదేం బుద్ధితో మనం ఏం పని చేయట్లే. ఇక్కడ మన దివ్యత్వాన్ని మనలోకి శ్వాసించడం నేర్చుకున్నాం మనం. మన దివ్యత్వాన్ని ధరించడం నేర్చుకున్నాం. శ్వాస అనేది వర్తమానంలో జరిగే ప్రక్రియ. అందుకని నిత్యం మనం వర్తమానంలో ఉండాలంటే శ్వాస ప్రక్రియ ద్వారానే మన దివ్యత్వాన్ని మనం ధరిస్తూ ఉండాలి. మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకోవాలి. మాస్టర్స్ ఎనర్జీని కూడా మనం సొంతం చేసుకోవాలి. ఇది మనకు చెందిన ఎంతో విలువైన ఎనర్జీగా దానిని ధరించడం మనం నేర్చుకున్నాం ఫ్రెండ్స్. దివ్యత్వాన్ని మనలోకి శ్వాసించడం అనేది ఎంతో అద్భుతంగా నేర్చుకున్నాం మనం. అది మనలోకి వచ్చే కొద్దీ దాంతోపాటు ఇతర ఎనర్జీలన్నీ కూడా మనకు తెలియసాగాయి. అంటే ఆ దివ్యత్వంతో పాటు మనకి ఇంకా ఎన్నో ఎనర్జీలు మనం ఓపెన్ చేసుకోగలుగుతున్నాం. మనకు టొబయాస్ గురించిన ఒక ఎరుక ఏర్పడింది. ఇప్పుడు టొబయాస్ కూడా ఒక ఎరుకే కదా మనకి, ఆ ఎనర్జీ కూడా మనకు కావాలి కదా. మనకు టొబయాస్ గురించిన ఎరుక ఏర్పడింది. అలాగే మీటింగ్కి వచ్చే విజిటర్స్ గురించిన ఎరుక ఏర్పడింది. స్పిరిట్ పొటెన్షియల్ తెలిసింది. ఆ స్పిరిట్కున్న శక్తి సామర్థ్యాలు మనకు తెలిసాయి. మన దివ్యాత్మ గురించి, మన దివ్యత్వం గురించి మనలో ఏర్పడిన ఎరుకదే అగ్రతాంబూలం అయిపోయిందనమాట. అంత ఎరుక పొందాం మనం. ఆ తర్వాత మిగిలిన ఎరుకలు, అవగాహనలు, అమ్మో అమ్మో ఎంత చక్కగా నేర్చుకున్నామో తెలుసా మనం. మన అదృష్టవంతులం ఫ్రెండ్స్. ఇంత చక్కగా మనం ఈ అసెన్షన్ మార్గంలో కొనసాగుతున్నాం. టొబయాస్ బతుకున్న రోజుల్లో మాస్టర్స్ని ఆశ్రయించేవాళ్ళు, గురువుల్ని ఆశ్రయించేవాళ్ళు. టొబయాస్ బతుకున్న రోజుల్లో అంటే 2500 సంవత్సరాల క్రితము ఎప్పుడో బైబిల్ పుట్టకముందు ఆయన ఉన్నారనమాట.
అప్పుడు ఎలా ఉండేదంటే గురువుల్ని ఆశ్రయించటము, మాస్టర్స్ని ఆశ్రయించటము, వాళ్ళు మనల్ని ఏదో మంచి స్థితిలో తీసుకెళ్తారని నమ్మడం ఇలా జరిగేది. ఈనాటికి మానవులు ఇతర జీవులను అనుసరించినట్లు ఆ రోజుల్లో వాళ్ళు కూడా అనుసరించేవాళ్ళు. ఇప్పుడు కూడా ఉన్నారు కదా అలాంటి వాళ్ళు. ఎంతమందో ఇంకా ఎవరి మీదో ఆధారపడుతూనే ఉంటున్నారు. వాళ్ళల్లోనే అంతా ఉందని తెలిసినా కూడా ఇతరుల మీద ఆధారపడే వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. కానీ ఈ శౌమ్రాల బృందం సుదీర్ఘమైన మార్గాన్ని ఒక్కసారి ఒంటరిగా ప్రయాణించి చివరికి ఉండేది ఒకడే మాస్టర్ అన్న విషయాన్ని నేర్చుకున్నారు కూడా ఇప్పటికే చాలామంది. ఆ మాస్టర్ ఎవరో కాదు మనమే అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఎవరో లేరు, దూరంగా మా ఒంటరిగా మనందరం కూడా మాస్టర్స్ అనేది అర్థం చేసుకున్నాం. మన ఎరుకను మన దివ్యత్వాన్ని మనం అనుసరించినట్లయితే అప్పుడు మహాచిత్రాన్ని చూస్తూ ఉంటాం మనం. ఏంజిల్స్ని చూస్తామట మనం, ఇతర జీవుల్ని చూస్తామట, సత్యాన్ని చూస్తామట, గతంలో ఎన్నడీ వినని విషయాలను కూడా వింటూ ఉంటాం మనం. బాహ్యంగా ఉన్నటువంటి దేన్నో మనం అనుసరించకూడదని మనం నేర్చుకుంటున్నాం. అంటే బాహ్యంగా ఉండేది కాదు మనం అనుసరించవలసింది, మన అంతర్గతంగా ఉన్నటువంటి దాన్ని మనం అనుసరించాలి, దాన్ని చూడాలి అని చెప్తున్నారనమాట. అలాగే భూమాత నుంచి అయస్కాంత ప్రభావం పడుతుంది. భూమి చుట్టూ ఉన్న విద్యుదయస్కాంత గ్రిడ్ల నుంచి కూడా ప్రభావం పడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ విద్యుదయస్కాంత గ్రిడ్ మాత్రమే కాకుండా దీనికన్నా ఇంకా ఎక్కువ పెద్ద గ్రిడ్ భూమి చుట్టూ అంతరిక్షంలో ఉందిటండి. మనకి అంతరిక్షంలో భూమి చుట్టూ పెద్ద గ్రిడ్ ఉందన్నమాట. అది ఒక తెరలాగా ఉందన్నమాట అంతరిక్షంలో. ఈ పెద్ద గ్రిడ్ కేవలం మన సౌర కుటుంబానికి మాత్రమే చెందింది కాదుట. ఈ గ్రిడ్ లోపల సౌర కుటుంబంలోని మన గ్రహాలు, మన సూర్యుడే మాత్రమే కాకుండా మరి ఇంకా ఎంతో మన సౌర కుటుంబాన్ని దాటి కూడా విస్తరించిందిటండి ఇది ఈ గ్రిడ్. ఇంతకు ముందు ప్రేమ పట్ల నూతన అవగాహన గురించి మనకు తెలియచేశారు కదా. ప్రేమ మారుతోందని మనం తెలుసుకుంటాం, రాబోయే రోజుల్లో ఇంకా తెలుస్తుంది. అందుకే అనుబంధాలు మారుతున్నాయి. ఓల్డ్ ఎనర్జీలో ప్రేమ అంటే ఎనర్జీల దగ్గరే సంపూర్ణత్వం ఏర్పడడం అని అర్థం. ప్రేమ పట్ల ఏర్పడుతున్న నూతన అవగాహనలో మనకు మనం సంపూర్ణమే, అంటే ఎవరి మీద ఆధారపడక్కర్లేదు ప్రేమ కోసం. మనల్ని మనం ప్రేమించుకుంటూ మన నుంచి ప్రేమ తరంగాలను విడుదల చేస్తూ ఉండాలి. అందువల్ల మనం ఇంకొకరితో కలిసినప్పుడు ఒక కొత్త ఎనర్జీ పుడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ ఎనర్జీని మనం చక్కగా బయటకు రిలీజ్ చేయడం మొదలు పెడుతున్నామో అప్పుడు కొత్త ఎనర్జీ ఇతరులను కలిసినప్పుడు ఏర్పడుతుంది. ప్రేమ మారుతుంది, ప్రేమ దృక్పథం మారుతుంది, ప్రేమ ఫీలింగ్ మారుతుంది, ప్రేమ అనుభవం మారుతుంది, అన్నీ మారిపోతున్నాయి. మన దివ్య అనుబంధాలు కూడా మనకి చాలా మారిపోతున్నాయి. జీవితంలో కూడా, కుటుంబంలో కూడా దివ్యమైనటువంటి అనుబంధాలు ఏర్పడుతున్నాయి. చైతన్యాన్ని మార్చుకునే కొద్దీ మన చుట్టూ ఇవన్నీ కూడా మార్పులు జరుగుతున్నాయి. అలాగే త్వరలో భూమి మీద పుట్టబోయే ఆత్మలు కూడా అనతి కాలంలో భూమి మీదకి రావడానికి సిద్ధపడిపోయి ఉన్నారు. ఆ ఆత్మల బృందం చాలా పెద్దదే అయి ఉందట. భూమి మీదకి వచ్చే ఏర్పాట్లలో చివరి దశలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళంతా ఇవాళ ఇక్కడికి వచ్చారు మన మాటలు వినడానికి ఇక్కడికి, అంటే ఈ ఛానలింగ్ జరిగినప్పుడు వచ్చారు. మనిషి తన దివ్యత్వంలోకి ప్రవేశించి ద్వంద్వత్వాన్ని రిలీజ్ చేసినప్పుడు ఎలా ఉంటుందో, మనిషి తనలోనే ఒక నూతన ప్రేమ అవగాహన పొందినప్పుడు ఎలా ఉంటుందో, ఈ దివ్యత్వపు సమైక్యత పనిలో అందరికన్నా ముందు నడుస్తున్న మానవ బృందాలని చూడాలని, గమనించాలని వచ్చారట వీళ్ళందరూ కూడా. ఈ విద్యార్థులు ఇప్పుడు ఈ భూమి మీద పుట్టాలనుకున్న వాళ్ళందరూ కూడా తాము కూడా త్వరలోనే అసెన్షన్ ద్వారాన్ని దాటిపోతారు కాబట్టి తమకన్నా ముందుగా అలా అసెన్షన్ ద్వారాన్ని దాటిన వెళ్ళినటువంటి బృందాన్ని గమనిద్దాం అని వాళ్ళు వచ్చారట. ఇప్పుడు మనతో ఉండడం తమకెంతో గౌరవప్రదమని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు మనల్ని ఏం ప్రశ్నలు వేస్తామో వాటికి ఏమైనా సమాధానాలు ఇస్తాయో అని విందామని చాలా కుతూహలంగా ఉన్నారు. మనం టొబయాస్ వాళ్ళని క్వశ్చన్స్ వేస్తుంటే వాళ్ళు మనకి ఆన్సర్లు చెప్తున్నారు కదా, ఈ చాన్లింగ్ గురించి, అది చాన్లింగ్ ద్వారా అవన్నీ కూడా వాళ్ళు వినడానికి వాళ్ళు ఉత్సుకత చూపిస్తున్నారు. ఈరోజు మీటింగ్కి వచ్చిన పిల్లలు ఎంతో సంఖ్య చెప్పమంటే వేలాది మంది ఉన్నారు అంటున్నారు జాఫ్రీ హాప్. అయితే వాళ్ళ ఎనర్జీ కలిసిపోయి ఉందిట, అందుకని కిక్కిరిస్తున్నట్లుగా అనిపించడం లేదట. అంటే విడివిడిగా ఉండవు వాళ్ళ ఎనర్జీస్, అందుకని కలిసిపోయి ఉంటాయన్నమాట. త్వరలో పుట్టబోయే బిడ్డలు ఇవాళ మనల్ని చూడాలని గమనించాలని వచ్చారు. వాళ్ళు మనల్ని చూసి చకితులవుతున్నారు. త్వరలోనే వాళ్ళు మన మార్గంలో నడుస్తామని వాళ్ళకి తెలుసు. ఈ అసెండ్ అయ్యే మార్గంలో నడుస్తామని, ఈ భూమి మీద జన్మలు తీసుకుంటామని వాళ్ళకి తెలుసు. వాళ్ళల్లో కొందరైతే అప్పుడే మానవ పిల్లల ఎనర్జీని కూడా సంతరించేసుకున్నారు. అంటే ఆల్రెడీ వాళ్ళు పలానా చోట పుట్టాలని నిర్ణయం చేసుకున్నారు. ఆ ఆత్మల విజ్ఞత కలిగిన వృద్ధాత్మలే అయినా కూడా ఆ చిన్నపిల్లలుగా వద్దామనుకున్న ఆత్మలు విజ్ఞత కలిగిన వృద్ధాత్మలే అయినా పసిపిల్లల్లా ఈ గదిలోకి వచ్చారు వాళ్ళు. అంటే ఎక్కడైతే చాన్లింగ్ జరుగుతుందో ఆ గదిలోకి వచ్చారు. ఇవాళ మనం ఈ విషయాలన్నీ చెప్పుకుంటున్నాం కదా చాన్లింగ్ సంబంధించినవి, ఇక్కడ కూడా వాళ్ళు ఉన్నారు మనతో పాటు, మీ పక్కనే ఉన్నారు ఆ పిల్లలందరూ కూడా. భూమి మీదకి వచ్చే సన్నాహాల్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా. అందుకే అంత అమాయకత్వపు ఎనర్జీ ఉంది ఇక్కడదంతా కూడా. అందుకే సిల్లీ చేష్టలు చేసుకుంటూ వాళ్ళు ఇక్కడిక్కడ తిరుగుతున్నారు. వాళ్ళని మనం హాయ్ చెప్పుకుందామా ఒకసారి? హాయ్ అని చెప్పండి అందరూ కూడా. మరి వాళ్ళల్లో కొందరు మనం ఎరిగిన వాళ్లే ఉన్నారు. ఎందుకంటే మనం ఆవల వైపుకి వెళ్ళినప్పుడు అక్కడ ఆత్మరూపంలో వాళ్ళతో మనం ఆడుకున్నాం, పాడుకున్నాం. వాళ్ళందరూ కూడా ఈ వృద్ధాత్మలే, వాళ్ళు కూడా మనతో పాటు వచ్చినటువంటి స్పిరిట్ ద్వారా వచ్చిన ఆత్మలే వాళ్ళందరూ. మన ఈ జన్మలోనే మన గురువులుగా ఉండిన వాళ్ళు. అంటే ఈ జన్మలోనే మనకు పైన గురువులుగా ఉండిన వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు మన తాతలుగా అమ్మమ్మలుగా ఉండిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళల్లో. అంటే కొత్తగా జన్మ తీసుకోవడానికి రావట్లేదు వాళ్ళు. ఈ జన్మలో మన గురువుగా ఉన్న వాళ్ళు కూడా మన ద్వారా మళ్ళీ మన మనవలు గాను ముని మనవలు గాను ఎలాగైనా రావచ్చు. అలాగే మన తాతలు ముత్తాతలు అమ్మమ్మలు వీళ్ళు కూడా రావచ్చు. మనకు చాలా పిన్న వయసులోనే దూరమైన మన నేస్తాలు వాళ్ళందరూ కూడా. అయినా వేరే స్థాయిల్లో వాళ్ళు మనతో కనెక్ట్ అయ్యే ఉన్నారు. గత జన్మల్లో మనకు తెలిసిన వాళ్లే వాళ్ళు, ఈ జన్మలో మనకు తెలిసిన వాళ్లే ఇప్పుడు పిల్లలుగా రాబోతున్నారు వాళ్ళు. అంటే ఈ జన్మలో కూడా తెలిసేలాగా ఉండాలని గత జన్మలో తెలుసు కాబట్టి మన దగ్గరికే రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మన ప్రయాణాన్ని గురించి అర్థం చేసుకోవాలని వాళ్ళు ఇవాళ ఇక్కడికి రావడం జరిగిందనమాట.
అయితే సాధ్యతను ఇతరులకు నిరూపించే తొలి వ్యక్తులైన మనతో ఉండాలని, అంటే ఏదైనా సాధ్యమే, మనం సాధించగలము, మేము అసెండ్ అయ్యాం చూడండి అని మనం చెప్పేటువంటి నిరూపించే తొలి వ్యక్తులం మనమే. అసెన్షన్ అయిన తర్వాత మనం తొలి వ్యక్తులు మనమే. అందుకని మనతో ఉండాలని వచ్చారట వాళ్ళు. మనలో చాలామంది వాళ్ళ గురువులు అవుతాం, అందుకే మన పక్కన కూర్చుందామని వాళ్ళు వస్తున్నారు. ఇంతకుముందు వాళ్ళు ద్వంద్వత్వంలో ఓల్డ్ ఎనర్జీలో వాళ్ళు గురువులు అయి ఉండొచ్చు కాక, కానీ ఇప్పుడు ఈ న్యూ ఎనర్జీలో మనం వాళ్ళకి గురువులు అవుతాము. అందువల్ల ఇవాళ చాలామందే వచ్చారు మనకి, మన చుట్టూ ఉన్నారు. ఇప్పుడు ఆ ఛానలింగ్ సమయంలో ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ మళ్ళీ ఈ విషయాలన్నీ వినడానికి మళ్ళీ మన చుట్టూ ఉన్నారు ఇప్పుడు. అందువల్ల Metatron energy, crimson council energy, కొత్త పిల్లల ఎనర్జీ అంతా వచ్చారు. కొత్త ఎనర్జీ బ్యాలెన్స్ని గురించి తెలుసుకోవడం కోసం వాళ్ళు ఇవాళ వచ్చి ఉన్నారు. ద్వంద్వత్వాన్ని రిలీజ్ చేయడం కోసం వాళ్ళు తెలుసుకోవాలని వస్తున్నారు. ద్వంద్వత్వాన్ని, అజెండాని రిలీజ్ చేసేస్తున్న మానవుల్ని చూడాలని వస్తున్నారు. అంటే చూడండి మానవులకి ఎంత ప్రిఫరెన్స్ ఉందో, మరి మనల్ని చూడడానికి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. అజెండా లేకుండా ఉండాలి అంటున్నారు మనల్ని. అంటే మనకి టొబయాస్ చెప్పే ఈ అజెండా లేకుండా ఉండాలన్నది చాలా కష్టమైన పాఠమే ఇది. రోజుల తరబడి, వారాల తరబడి మనలో చాలామంది అజెండా లేకుండా ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, రిలీజ్ చేయడం ఎలాగని కంగారు పడ్డ వాళ్ళమే. అజెండా లేకుండా ఉండడం అనేది ఆచరణలో కష్టమైన విషయం అన్నమాట మనకి. మనలో కొందరికి ఇది ఎంత కష్టంగా తోచిందంటే ఆ మాటలు విని దాన్ని పక్కన పెట్టేసి దాన్ని ఆచరించే టైం నాకు ఇంకా రాలేదులే, తర్వాత చూసుకుందాం అనేలాగా, అసలు ఈ విషయమే నాకు బోధపడటం లేదు కనుక ప్రస్తుతానికి దీని గురించి ఆలోచించను అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలా అనుకున్నా కూడా అది అద్భుతమైన విషయమే. ఒకవేళ అలా అనుకున్నా కూడా మనల్ని తప్పుగా తీసుకోవట్లే వాళ్ళు, అది కూడా అద్భుతమే అంటున్నారు. ఎందుకంటే ఆ పాఠం వింటూ మనం ఆ ఎనర్జీతో కనెక్ట్ అయ్యాం కదా, అది చాలు వాళ్ళకి. అంటే ఒక బీజం పడిపోయింది మనలో, అజెండాలు తీసేయాలి, రిలీజ్ చేయాలనేది ఆ బీజం పడింది. అందుకని ఇప్పుడు కాకపోతే తర్వాతనే మనం చేస్తాం. ఆ మాత్రం కనెక్షన్ ఉంటే చాలు, మనలో అంతర్గతంగా ప్రక్రియ మొదలై అజెండాను రిలీజ్ చేయడంలో మనకి సహాయం అందిస్తుంది. అంటే ఒక బీజం, ఒక విత్తనం మనం అక్కడ వేసాము అంటే అది ఎప్పటికైనా మొలకెత్తుతుంది. వానాకాలం వచ్చేసరికైనా మొలకెత్తుతుంది ఒకవేళ వేసవికాలంలో విత్తనం వేస్తే. అలాగే అజెండా లేకుండా ఉండమనేసరికి దాని గురించి చాలా అనుమానాలు తలెత్తాయి మనకి. అందుకే టొబయాస్ని అడిగారు చాలామంది, అజెండా లేకపోతే మనకు పర్పస్ ఏముంటుంది, దైనందిన జీవితంలో ఎలా పనులు చేసుకోగలుగుతాము, ఏదో ఒకటి ఫలితాన్ని ఆశించే కదా మనం చేస్తామన్నారు. అజెండా లేకుండా ఉండడాన్ని మనం సాధన చేయడం మొదలుపెట్టినప్పుడు అప్పుడప్పుడు అజెండా లేని సమయాలు ఉంటుంటాయి మనకి. అప్పుడు ఆ సమయంలో మనం అబలులమేమో అనిపిస్తుంది, బలం లేదేమో, మనలో సాధ్యం కాదేమో అనిపిస్తుంది, ఎలాంటి తీరు తెన్ను లేనట్లు అనిపిస్తుంది ఆ పనిలో. ద్వంద్వత్వం మనకి ఇంకా బలాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట ఆ సమయంలో. ఆ ద్వంద్వత్వ కాలం కాబట్టి అప్పుడు బలం అదే ఇస్తుంది, అది మనకు ఎనర్జీ ఇచ్చింది, అది మనం అనుకుంటున్న పర్పస్. ఎందుకంటే మనం ద్వంద్వత్వంలో ఉన్నప్పుడు మనకి అది ఎంతో బలంగా ఉంది కాబట్టి అజెండాలతో మనం గటాన్ అయిపోయేవాళ్ళం. అది మనలో పరస్పర వ్యతిరేకాలను కలిగించేసి ఎనర్జీని పుట్టించేది. కనుక ఇప్పుడు ఇంకా మన అజెండా లేకుండా ఉండడం అంటే తోచనట్లుగా ఉంది మనకి, ఎలాగ ఇలాగా అజెండా లేకుండా ఉండడం ఏంటి అని. అయితే ఒక మాట చెప్పచ్చు, ద్వంద్వత్వం మనల్ని వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్న ఈ సమయంలో కూడా మనం ఇంకా అజెండాను పట్టుకునే వేళ్లాడుతూ ఉన్నాం.
అది వెళ్ళిపోదాం అనుకుంటోంది. ద్వంద్వత్వం మనల్ని వదిలి వెళ్ళాలనుకుంటుంటే ఇప్పుడు మనం అజెండా పట్టుకుని వేలాడుతున్నాం. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మనకి. ద్వంద్వత్వం ఇక మనకు అంతగా ఉపయోగపడదు కాబట్టి అజెండాను అవతల పారేయాలని మనం కోరుకుంటూ ఉంటే, ఎప్పుడైతే మనం చేస్తామో మన మనసు కోరుకుంటోంది అజెండాను అవతల పారేయాలని. మన జీవితంలో వచ్చేటువంటి అనుభవాలను పరిగణనలోకి తీసుకోవాలి మనం, అజెండాతో ఆడుకోవాలి మనం. అలాగే మనం అజెండాను సరదాగా రిలీజ్ చేసేయాలి, అంతే అదేదో పెద్ద పనిలాగా కష్టంలాగా ఫీల్ అవ్వకూడదు. మనం ఏ పాటి వేగంతో ఆ పని చేయగలమో ఆ పాటి వేగంతోనే చేయాలి. తొందరపడద్దు, మనం సుఖంగా చేయగలిగినంత చేయాలి, మనం వేగంగానే చేయాలి. ఇంకొంతకాలం పాటు దాన్ని పట్టుకుని వేలాడాలని మనకు అనిపిస్తే వేలాడచ్చు, తప్పేం కాదు. మనం ఏది చేసినా అవతల వాళ్ళు మనల్ని గౌరవిస్తారు. అజెండా లేకుండా ఉండడం, ఫలితాన్ని కోరుకుండా ఉండడం, నాకు కోరుకోకుండా ఉండడం అనేది అప్పుడప్పుడు అలవడుతున్నట్లుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. కానీ భవిష్యత్తులోకి సాగే కొద్దీ ఏదో ఒక విధంగా నిరీక్షణ లేకుండా ఉండిపోతున్నాం. ఈ విషయాన్నే మరి కొంతమంది అడుగుతున్నారు టొబయాస్ని, అజెండా లేకుండా మేము ఫలితాన్ని ఆశించకుండా ఉండడం అనేది ఉండలేకపోతున్నాము, అది ఎలాగా అని అడుగుతున్నాం టొబయాస్ని. నిరీక్షణ కోసమును ఫలితాన్ని ఆశించడం కోసం మనం శిక్షణ ఇచ్చేస్తున్నారు మనకి ఎప్పుడో. ప్రతిదానికి నిరీక్షణ అనమాట. ఏదైనా ఒక పని చేసినప్పుడు ఇది ఇంకా ఏంటి జరగలా, ఇంకా ఏం జరగలా అనుకోవడం, ఫలితాన్ని ఇలాగే ఉండాలని ఆశించటం, ఇలాంటి శిక్షణ మనకు ఆల్రెడీ ఇచ్చేస్తుంది ద్వంద్వత్వంలో. అది న్యూ ఎనర్జీ ఎరుకలో కొత్త ప్రేమ స్థితిలో నూతన గతిశీలతలోకి వచ్చే కొద్దీ మనం ఆ దిగుళ్ళని, ఆ అనుమానాల్ని కొన్నింటిని మనం వదిలేయాల్సి వస్తుంది. అవన్నీ కూడా అవసరం లేదు, వాటిలన్నింటిని రిలీజ్ చేసేయండి. కొన్ని పాఠాలు అయితే అసలు పాఠాలే కావు, అవి పాత విషయాలు అవన్నీ కూడా. ద్వంద్వత్వం మనల్ని విడిచిపోతోంది, దాని స్థానంలో ఒక న్యూ ఎనర్జీ, ప్రేమ ఎనర్జీ వస్తున్నాయి. అయితే ఈ ప్రేమ ఎనర్జీ గతంలో మనకు తెలిసిన ఎనర్జీ కాదు. మనం బలవంతంగా ద్వంద్వత్వాన్ని పంపేయాల్సిన అవసరం లేదు, అసలు దాని గురించి ఆలోచించిన అవసరం లేదు. అది వెళ్ళిపోతుంటే వెళ్ళనివ్వండి చాలు అని చెప్తున్నారు. ఎవరైనా చుట్టాలు వెళ్ళొస్తామండి అంటే ఉండండి 2 రోజులు అనకుండా వాళ్ళని పెడతామనగానే ఓకే అండి అంటే సరిపోతుంది. అలా ద్వంద్వత్వం మనల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది, అది సహజంగా జరిగే ప్రక్రియే, జరగనివ్వండి అంటున్నారు. ఎక్కడ అడ్డుపడకండి మీరు అని చెప్తున్నారు అనమాట. మరి అలాగే మనం కూడా మనలో ఉన్న ద్వంద్వత్వం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్, మనం దాన్ని వెళ్ళనిద్దాం. ఇంకో 4 రోజులు ఉండు అన్నాం అనుకోండి చుట్టాలు వచ్చినప్పుడు, మనం ఆ 4 రోజులు మన సాధన కుదరదు, ధ్యాన ప్రచారము కుదరదు, ఏమీ కుదరవు మనకి. అందుకని వెళ్ళొస్తామండి, మాకు కొన్ని పనులు ఉన్నాయంటే ఓకే అండి వెళ్ళిరండి అని చక్కగా మనం వాళ్ళకి అనుమతి ఇవ్వాలి. అలాగే మన ద్వంద్వత్వం మన నుంచి వెళ్ళిపోతున్నప్పుడు మనం దాన్ని వెళ్ళనివ్వాలి. ఇదే మనం చేయాల్సింది. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఆపుకుందాం. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.